జరుగుతున్న కొన్ని ఏమో కొన్ని దృష్టికి వచ్చాయి మీ వాళ్ళ మీ ద్వారా కూడా. ఈ పక్క రాష్ట్రాల్లోంచి మద్యం రావడం అది ఇది అయ్యి ఆయన పోలీస్ వాళ్ళంతా కూడా చాలా నిబద్ధతతో చాలా వాటిని అరికట్టడానికి వాళ్ళు పూర్తిగా వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నారు వాళ్ళు. సో ఇవన్నీ కూడా ఇంకా ఎన్నో పరిశ్రమలు రావాలి, పరిశ్రమలు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాయి కొన్ని, వాటితో కూడా చర్చించడం జరుగుతుంది. రైజా వాళ్ళు అయితేనేమి అప్పుడు అట్లాంటి వాళ్ళు కూడా ముందుకు రావడం ఇట్లా మళ్ళీ మనం అంటే ఇప్పుడు ఏంటంటే సింగిల్ విండో సిస్టమ్ అంతా క్లియర్గా ఉంది వాళ్ళకి. అంటే వెంటనే త్వరగతిన ఫైల్స్ అన్నీ మూవ్ అవుతాయి, శాంక్షన్ అయిపోతాయి అన్న ఒక మంచి ప్రభుత్వం. యథా రాజా తథా ప్రజ అన్నట్టు ప్రభుత్వం బాగుంటే అన్నీ అభివృద్ధి త్వరగతిని జరుగుతాయి అన్నీ కూడా. మనం ఆకాంక్షించేది అభివృద్ధి గురించే, సంక్షేమం గురించే, ప్రజల సంక్షేమం.